శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ మే ముప్పై ఒకటవ తేదీలోపు ముక్కోటి దేవదేవతలు దిగవచ్చి అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. కుంభరాశి వారి జీవితంలో జరగబోయేది ఇదే. అయితే కుంభరాశి వారికి ఈ నెల ముప్పై ఒకటవ తేదీలోపు గోచార గ్రహస్థితుల గతుల కారణంగా ఏ విధంగా వీరి జీవితం అనేది ఉండబోతుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ముక్కోటి దేవదేవతల యొక్క ఆశీర్వాదం ఈ మే ముప్పై ఒకటవ తేదీలోపు ఏ విధంగా వీరి జీవితాన్ని పలకరించబోతుంది. ఇక ముఖ్యంగా ఈ కుంభరాశి వారు ఏ దేవతారాధన చేసుకోవాలి, అలాగే పాటించవలసిన అతి ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మేము మీ జీవితాన్ని గురించి సంబంధించి అతి ముఖ్యమైన విషయాలు మీకు వివరించబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. రాశి చక్రంలో యొక్క కుంభరాశి పదకొండవ రాశి. ఈ కుంభరాశికి రాశ్యాధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వ్యక్తులు ఏ విధంగా ఉంటారు అని మనం చూస్తే గనక వీరి మనస్సు, వ్యక్తిత్వం, అలాగే వీరి యొక్క యాటిట్యూడ్ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే ఈ కుంభరాశి వారు చాలా అంటే చాలా మనసున్న వ్యక్తులు అని చెప్పొచ్చు. కాకపోతే అప్పుడప్పుడు ఎవరైనా వీరి దగ్గరకు సహాయం కోసం వచ్చినప్పుడు వారికి సహాయం చేసిన తర్వాత నా వల్ల వీరు ఏ విధమైన నష్టాన్ని పొందకూడదు, అలాగే నా వల్ల వీరు పూర్తిగా లాభాన్ని పొంది తీరాలి అన్న ఉద్దేశంతో ఎవరైనా వీరి దగ్గరకు సహాయం కోసం వస్తే గనక కల్లా కపటం లేకుండా చిన్న పిల్లల వంటి మనస్తత్వంతో వారికి అంటే ఆ వచ్చిన వారికి సహాయాన్ని చేసి పంపిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడున్న రోజుల్లో ఈ విధంగా ఎవరు కూడా లేరు అని చెప్పొచ్చు. ఎందుకంటే కుంభరాశి వారికి ఉన్నటువంటి మంచి మనస్తత్వం మరెవరికి లేదు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో వేరే వారు బాగుపడుతూ ఉంటే ఏడ్చే జనాలే ఉన్నారే తప్ప ఎదుటి వారికి మనం సహాయం చేయాలి, ఆ సహాయాన్ని పొంది వారు చాలా బాగుండాలని చెప్పి ఈ కుంభరాశి వారు ఒక్కరే ఎలాంటి ఈర్ష్య లేకుండా ఆలోచించగలుగుతారు. ఇక ఈ కుంభరాశి వారు అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి అని చెప్పేటటువంటి వ్యక్తిత్వం అనేది కుంభరాశి వారికి చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ కుంభరాశి వారు సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు బంధాలకు అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అలాగే ఈ రాశి వారు దయాగుణము, దానగుణాన్ని, క్షమాగుణాన్ని అధికంగా కలిగి ఉంటారు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి మే నెలలో గ్రహాల యొక్క ప్రభావం కారణంగా ఈ మే నెల ముప్పై ఒకటవ తేదీలోపు ఏ మేరకు ఉంటుందంటే కుంభరాశి వారికి శని భగవానుడు అధిపతిగా ఉంటాడు. అయితే శనిదేవుడు కుంభరాశి వారికి ధనస్థానమైన మీనరాశిలో అంటే రెండవ స్థానంలో స్థితిని పొంది ఉన్నాడు. దీని కారణంగా ఈ కుంభరాశి వారికి ఎంతో ఆత్మవిశ్వాసంతో ముందుకు నడుస్తారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఈ సంవత్సరం పొడవునా కూడా శని భగవానుడు లాభస్థానం ధనస్థానంలో సంచారం చేయడం వల్ల కుంభరాశి వారికి మహారాజయోగం పట్టబోతూ ఉంది. ఇక కుంభరాశి వారికి రెండు పదకొండవ స్థానాధిపతి అయిన బృహస్పతి అంటే గురువు పంచమ స్థానం మిథున రాశిలో మరో రెండు రోజుల్లో సంచారం చేయబోతున్నారు. అలాగే మూడు మరియు పదవ స్థానాధిపతి అయిన కుజుడు ఆరవ స్థానం కర్కటక రాశిలో స్థితిని పొంది ఉన్నాడు. అదేవిధంగా ఐదు మరియు ఎనిమిదవ స్థానాధిపతి అయిన బుధుడు మూడవ స్థానం మీనరాశిలో సంచారం చేస్తున్నారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి పరమయోగ కారకుడైన శుక్రుడు ధనస్థానం మీనరాశిలో తన రాశ్యాధిపతి అయిన శని భగవానుతో కలిసి సంచారం చేస్తున్నారు. ఇక కన్యా రాశిలో ఎనిమిదవ ఇంటిలో కేతుగ్రహం సంచారం చేస్తుండగా రెండవ స్థానం మీనరాశిలో రాహుగ్రహం సంచారం చేస్తూ ఉన్నాడు. ఇక సూర్య భగవానుడు మూడవ స్థానం మేషరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఇది కుంభరాశి వారి మే నెలలో గోచార గ్రహస్థితి. ఇక కుంభరాశి వారికి ఈ మే నెల ముప్పై ఒకటవ తేదీ లోపు గోచార ఫలితాలు చూసుకుంటే కనుక ముందుగా విద్యార్థులకు ఈ మాసంలో యోగకారకుడైన శుక్రుడు శని భగవానుతో రెండవ ఇంట్లో సంచారం కారణంగా ఈ సమయంలో విద్యార్థులకు ఎంతో అద్భుతంగా ఉంటుంది. వీరు గతంలో వ్రాసిన ఎగ్జామ్స్లో ఖచ్చితంగా మంచి మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. అదేవిధంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్య కోసం విదేశాలలో చదువుకోవాలి, అలాగే మంచి యూనివర్సిటీల్లో సీటు రావాలని కోరుకునే విద్యార్థులకు ఖచ్చితంగా వారికి విదేశాల్లో మంచి మంచి యూనివర్సిటీల్లో సీట్లు అనేవి లభిస్తాయి. ఇక కుంభరాశి వారికి వృత్తి ఉద్యోగాలలో ఈ ముప్పై ఒకటవ తేదీలోపు కుజుడు మరియు గురు యొక్క రాశి సంచారం కారణంగా ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు ఆఫీసులో పని ఒత్తిడి కొంచెం తగ్గుతుంది. ముఖ్యమైన పనులు మీ పై అధికారులు మీకే అప్పగిస్తారు. ఇక ఆ పనులు మీరు సకాలంలో పూర్తి చేసుకుంటే ఆఫీసుల్లో మీకు మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. అదేవిధంగా మీకు జాబ్ చేంజ్ కూడా వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే మీరు చేస్తున్న ఉద్యోగం మానివేసి కొత్తగా మంచి ఉద్యోగానికి ప్రయత్నాలు చేసేవారికి, అలాగే ఉద్యోగంలో బదిలీలు అయ్యే అవకాశం అధికంగా ఉండబోతుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి గవర్నమెంట్ జాబ్స్ వచ్చే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరైతే ఈ మాసంలో గవర్నమెంట్ జాబ్ కోసం గట్టిగా ప్రయత్నం చేస్తే కనుక మీకు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్స్ వచ్చే సూచనలు, అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి వ్యాపారస్తులకు సంబంధించి ఈ మే ముప్పై ఒకటవ తేదీలోపు రెండవ స్థానంలో శుక్ర సంచారం కారణంగా, అలాగే మూడవ స్థానంలో బుధుని యొక్క సంచారం కారణంగా కుంభరాశికి చెందిన వ్యాపారస్తులకు ఈ మాసంలో వ్యాపారాలు లాభాల బాటలు నడుస్తాయి. వ్యాపారస్తులకు కొత్తగా పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఇక ఆ కొత్తగా పరిచయమైన వ్యక్తుల ద్వారా కూడా మీకు క్లయింట్స్ పెరుగుతారు. అంతేకాకుండా ఈ మే నెల పదిహేనో తారీఖు నుండి సూర్య భగవానుడు మీ నాలుగో ఇంటిలో రవాణా కారణంగా కూడా మీకైతే అధికంగా మంచి మంచి లాభాలు అనేవి మీరు చవి చూస్తారు. ముఖ్యంగా మీకు ఎంతో కాలంగా రావాల్సిన మొండి బకాయిలు ఏమైనా ఉంటే అవి ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. అదేవిధంగా గతంలో మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా కూడా మీకు రెట్టింపు లాభాలు అనేవి ఖచ్చితంగా రాబోతూ ఉన్నాయి. ఇక మీరు చేస్తున్న వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక కుంభరాశి వారికి ఆర్థిక విషయాలలో ఈ మే నెల ముప్పై ఒకటవ తేదీలోపు కెరీర్ పరంగా అన్ని రంగాల వారికి ఆర్థిక పురోగతి బాగా కనిపిస్తుంది. ఆకస్మిక ధనలాభాలు కూడా గోచరిస్తున్నాయి. ఆర్థిక సంక్షోభం అనేది తీరిపోతుంది. ఈ మాసంలో కుంభరాశి వారు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లభిస్తుంది. అంటే ఆర్థిక స్వేచ్ఛను మీకు అద్భుతంగా లభిస్తుందని చెప్పుకోవచ్చు. అప్పులు తీర్చివేస్తారు. రుణబాధల నుండి విముక్తి లభిస్తుంది. ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇక ఈ మే నెల ముప్పై ఒక తేదీలోపు కుంభరాశి వారికి పెట్టుబడుల విషయంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు ఈ మాసంలో పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించండి. ముఖ్యంగా షేర్స్ ట్రేడింగ్లో పెట్టుబడులు పెట్టేవారికి నిపుణుల సలహాలు తీసుకోవడం ఎంతైనా మంచిదని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి సంతానం విషయంలో చూసుకున్నట్లయితే సంతానం పరంగా వారి చదువుల్లో బాగా రాణిస్తారు. అదేవిధంగా ఎగ్జామ్స్ రాసిన వారికి మంచి మంచి మార్కులతో రిజల్ట్స్ అనేవి అద్భుతంగా రాబోతూ ఉన్నాయి. దీని కారణంగా మీ సంతానం పరంగా మీకు సమాజంలో కీర్తి ప్రతిష్టలు అద్భుతంగా పెరుగుతాయి. ఇక కుంభరాశి వారికి మే ముప్పై ఒకటి తేదీలోపు ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే మీకు తప్పవని చెప్పుకోవచ్చు. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు ఏమీ ఉండవండి. మీరు భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి అంతగా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. కుంభరాశి వారు మెరుగైన ఆరోగ్యం కోసం సమయానికి భోజనం, నిద్ర, నడక, మెడిటేషన్, వ్యాయామం చేసుకోవడం ద్వారా మంచిగా ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఇది ఏమైనప్పటికీ కూడా కుంభరాశి వారికి ఈ మే నెల ముప్పై ఒకటవ తేదీలోపు ముక్కోటి దేవదేవతలు దిగవచ్చి మీకైతే అదృష్టాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నారు. ఇక కుంభరాశి వారు మరిన్ని శుభ ఫలితాల కోసం సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించండి. ఇక మంగళవారం రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తమలపాకు మాలని సమర్పించి పదకొండు ప్రదక్షిణలు చేయండి. హనుమాన్ చాలీసా పఠించండి. ముఖ్యంగా గోమాతకు రాత్రి నానబెట్టిన శనిగలను లేదా ఉలవలను ఉదయం ఆహారంగా అందించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవతల స్వరూపిణి గనక గోమాతను ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినట్టే. ఈ విధంగా కుంభరాశి వారు దేవతారాధనతో పాటుగా పరిహారాలు చేసుకుంటే జీవితంలో ఉన్నత శిఖరాలను ఖచ్చితంగా అధిరోహిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ముఖ్యమైన వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.